రావణాసురుడు వానరరాజైన వాలి చేతిలో ఓడిపోయాడని మనకు తెలుసు. అలాగే మాహిష్మతి చక్రవర్తి చేతిలో చిత్తుగా ఓడిపోయాడని తెలుసా? మాహిష్మతి రాజ్యానికి రాజు కృతవీర్యుడు. అతని కొడుకు పేరు అర్జునుడు. కృతవీరుని కొడుకు కాబట్టి కార్తవీర్యార్జునుడు అయ్యాడు. పుట్టడమే చొట్ట చేతులతో పుట్టాడు. దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో 1000 చేతులను పొందాడు. ఒకానొక సందర్భంలో రావణాసురుడు నర్మదా నది వద్ద శివలింగ పూజ చేస్తుంటే అదే సమయంలో భార్యలతో జలకాలాడుతున్న కార్తవీర్యార్జునుడు తన 1000 చేతులతో నదికి అడ్డుకట్ట వేస్తాడు. నది ప్రవాహం వెనక్కి వెళ్లి రావణాసురుడి పూజ భంగం అవుతుంది. కోపం తట్టుకోలేని రావణాసురుడు యుద్ధానికి దిగుతాడు. కార్తవీర్యుడు మాత్రం నవ్వుతూ ఎవడి 10 తలల పురుగు అని తన 1000 చేతులతో బంధించి జైల్లో వేస్తాడు. కొన్ని రోజులకు విషయం తెలుసుకున్న రావణుడి తాత పులస్త్య మహర్షి వచ్చి అభ్యర్థించడంతో కార్తవీర్యార్జునుడు విడిచిపెడతాడు. అంత వీరుడైన కార్తవీర్యార్జునుడి ఒక బ్రాహ్మణుడి చేతిలో చిత్తుగా ఓడిపోయి మరణించాడని మీకు తెలుసా? తెలిస్తే ఆ బ్రాహ్మణుడి పేరు కింద కమెంట్ చేయండి.